ఓం నమః శివాయ. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని భౌతిక బాధలు కలుగుచున్నా, ఎన్ని అవమానాలు ఎదురైనా భగవంతుణ్ణి వదలకపోతే, ధర్మాన్ని వదలకపోతే చివరికి ఆ భగవంతుడే తప్పకుండా నీ చేయి పట్టుకుంటాడు, కష్టాలను లేకుండా చేస్తాడు. అయితే ఎన్నో జన్మల నుంచి తెలియక చేసిన పాపాలు, ఒక్క జన్మలో చేసిన పాపకర్మలు పోవడానికి ఒక్కోసారి వంద జన్మలు పట్టవచ్చు, సరైన సాధన భగవంతుని అనుగ్రహం లేకపోతే. అందువలన ఎంత చేసినా కష్టాలు తీరట్లేదు, ఎంత ప్రార్థించినా కష్టాలు తీరటం లేదు, ఎంత సాధన చేసినా కష్టాలు తీరట్లేదు అనుకుంటే కారణం అదే ఉంటుంది. ఒక్క జన్మలో చేసిన పాపకర్మలు వంద జన్మలు పట్టవచ్చు మీరు భౌతికంలోనే చుట్టుముట్టుకొని ఉంటే. ఎందుకంటే తాత్కాలిక ఉపశమనం కోసం మీరు అధర్మంలోకి వెళితే, అబద్ధాలు ఆడితే, అన్యాయాలు చేస్తే తాత్కాలిక ఉపశమనం కలగచ్చు. కానీ మరలా అనేక జన్మలు మళ్ళీ ఇలాంటి భౌతిక బాధలు తప్పకుండా పడే అవకాశం ఉంటుంది. అందుకని భగవంతుని నమ్ముకుంటే ధైర్యంతో, సహనంతో, ఓపికతో, పట్టుదలతో సాధనలు చేస్తూ ధర్మంతో ఉంటే తప్పకుండా ఎప్పటికైనా ఆ భగవంతుడే చేయబట్టుకొని ఒడ్డుకు చేరుస్తాడు. అందుకనే నమ్మండి, భగవంతుని నమ్మండి, ప్రార్థించండి, సాధనలు చేయండి, భౌతికాన్ని ధైర్యంగా ఎదుర్కోండి, ధర్మంతో నడవండి. ఆ ధర్మంతో నడిచే విధంగా, సాధన చేసే విధంగా కావలసిన జ్ఞానాన్ని, సాధనకు కావలసిన పటుత్వాన్ని, దృఢత్వాన్ని మీరు ఈ ఛానల్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు, భగవంతుడికి దగ్గర అవ్వచ్చు. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని భౌతిక బాధలు కలుగుచున్నా, ఎన్ని అవమానాలు ఎదురైనా భగవంతుణ్ణి వదలకపోతే, ధర్మాన్ని వదలకపోతే చివరికి ఆ భగవంతుడే తప్పకుండా నీ చేయి పట్టుకుంటాడు, కష్టాలను లేకుండా చేస్తాడు. అయితే ఎన్నో జన్మల నుంచి తెలియక చేసిన పాపాలు, ఒక్క జన్మలో చేసిన పాపకర్మలు పోవడానికి ఒక్కోసారి వంద జన్మలు పట్టవచ్చు, సరైన సాధన భగవంతుని అనుగ్రహం లేకపోతే. అందువలన ఎంత చేసినా కష్టాలు తీరట్లేదు, ఎంత ప్రార్థించినా కష్టాలు తీరటం లేదు, ఎంత సాధన చేసినా కష్టాలు తీరట్లేదు అనుకుంటే కారణం అదే ఉంటుంది. ఒక్క జన్మలో చేసిన పాపకర్మలు వంద జన్మలు పట్టవచ్చు మీరు భౌతికంలోనే చుట్టుముట్టుకొని ఉంటే. ఎందుకంటే తాత్కాలిక ఉపశమనం కోసం మీరు అధర్మంలోకి వెళితే, అబద్ధాలు ఆడితే, అన్యాయాలు చేస్తే తాత్కాలిక ఉపశమనం కలగచ్చు. కానీ మరలా అనేక జన్మలు మళ్ళీ ఇలాంటి భౌతిక బాధలు తప్పకుండా పడే అవకాశం ఉంటుంది. అందుకని భగవంతుని నమ్ముకుంటే ధైర్యంతో, సహనంతో, ఓపికతో, పట్టుదలతో సాధనలు చేస్తూ ధర్మంతో ఉంటే తప్పకుండా ఎప్పటికైనా ఆ భగవంతుడే చేయబట్టుకొని ఒడ్డుకు చేరుస్తాడు. అందుకనే నమ్మండి, భగవంతుని నమ్మండి, ప్రార్థించండి, సాధనలు చేయండి, భౌతికాన్ని ధైర్యంగా ఎదుర్కోండి, ధర్మంతో నడవండి. ఆ ధర్మంతో నడిచే విధంగా, సాధన చేసే విధంగా కావలసిన జ్ఞానాన్ని, సాధనకు కావలసిన పటుత్వాన్ని, దృఢత్వాన్ని మీరు ఈ ఛానల్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు, భగవంతుడికి దగ్గర అవ్వచ్చు. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.